దర్శి నియోజకవర్గం, బూచేపల్లి కుటుంబం, ఈ రెండు కూడా ఎప్పుడు జంటగా ఉంటాయి. ఎంత దూరం పోయి మరి తోసేసినా కూడా మళ్ళా ఈ రెండు దగ్గరకు వస్తాయి. ఎప్పుడు కూడా బూచేపల్లి కుటుంబానికి దర్శి నియోజకవర్గం మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ, మీ కార్యకర్తల మీద ఉన్నటువంటి ఆప్యాయత ఈరోజు మళ్ళొకసారి సంక్రాంతి పండుగ సందర్భంగా మన సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునే కార్యక్రమాల్లో భాగంగా ఎడ్ల పందాలు, ముఖ్యంగా ఒంగోలు జాతి ఎడ్ల పందాలు జాతీయ స్థాయిలో ఈరోజు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు పూజలు దివంగత నేత మన వివి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమానికి పెద్ద ఆయన దివంగత నేత ఆ సుబ్బారెడ్డి అన్న టైం నుంచి ఇప్పుడు యువ నాయకులు రెండవ తరం శివప్రసాద్ వరకు, శివయ్య వరకు మనందరం ఎంతో ప్రేమగా పిలుచుకునే శివయ్య వరకు ఏ విధంగా ఏ చిన్న కార్యక్రమమైనా కూడా మేమున్నాం మీకు. ఈ ప్రాంతంలో కార్యకర్తలు కానివ్వండి, ప్రజానికానికి కానివ్వండి, సామాజిక సేవ కానివ్వండి, కుల మతం ప్రాంత సంబంధం లేకుండా ఎవరు వచ్చినా కూడా ఎముక లేని చెయ్యిగా, మరి ముఖ్యంగా గొప్ప దాతగా బూచేపల్లి కుటుంబం నిలిచింది గత ఇరవై ఐదు సంవత్సరాలు నాకు తెలిసినంత వరకు చెప్పి కూడా ఈ సందర్భంగా.